హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Mutton curry మీరు ఎప్పుడు చేసినా ఒకే రుచితోటి గుమగుమలాడుతూ రావాలంటే నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కేజీ మటన్ తోటి మీకు చేసి చూపిస్తున్నానండి. ఇలా మీడియం సైజ్ ముక్కలు కట్ చేయించుకుంటే బాగుంటుంది. మటన్ శుభ్రంగా 3-4 సార్లు క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ మటన్లో పావు స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూను కారం వేసుకోవాలి. తర్వాత 1 స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకోండి. నేను మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత వేస్తానండి, అందుకనే ఇక్కడ అర స్పూన్ వరకు వేస్తున్నాను. ఇప్పుడు కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకోవాలి. తర్వాత చూపిస్తున్నంత బటర్ వేసుకోవాలండి. 1 స్పూన్ బటర్ వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా బటర్ కానీ నెయ్యి కానీ వేసి కలపటం వల్ల ముక్క అనేది సాఫ్ట్ అవుతుంది. చూడండి, వేసినవి అన్నీ కూడా ప్రతి ముక్కకి కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే గంట అయినా పక్కన పెట్టుకోవచ్చండి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. నేను కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి. మీరు కావాలనుకుంటే బాండీలో కూడా చేసుకోవచ్చు. 4-5 స్పూన్లు ఆయిల్ పోసిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, నేను 2-3 స్పూన్లు ఉల్లిపాయలు తీసి పక్కన పెడుతున్నాను. నేను ఈ ఉల్లిపాయలు మిక్సీ పట్టి తర్వాత వేస్తానండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మటన్లో హాఫ్ స్పూన్ వేసాం కదా, ఇక్కడ 1 స్పూన్ వేసుకోవాలి. తర్వాత 3 యాలకులు, అలాగే ఇంచి మసాలా చెక్క, తర్వాత 3 లవంగాలు వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, 1-2 నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 30 నిమిషాలు మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసుకోవాలి. బటర్ వేసి కలిపాం కదండి, ముక్క జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేయటం వల్ల మటన్ అంతా కూడా 1-2 నిమిషాలు ఇలా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో 2 టమాటాలు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను గసగసాలు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ మిక్సీ పట్టి వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళేం పోయకుండా మిక్సీ పట్టుకోవాలండి. టమాటాలు వేసాం కదా, ఆ నీళ్ళే సరిపోతాయి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత మటన్ చూపిస్తున్నాను. మటన్లో నుంచి వాటర్ వచ్చి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో పొడవుగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేయించి మిక్సీ పట్టి వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత 2-3 నిమిషాలు ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్లో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత 1 స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా నేను చేసిందేనండి, మీరు కావాలనుకుంటే మటన్ గరం మసాలా ఉంటుంది, వేసుకోవచ్చు. కానీ నేను చేసిన గరం మసాలా కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. అదే మటన్ ముదురుదనుకోండి, గ్లాసున్నర నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసి విజిల్ పెట్టి 6 విజిల్స్ రానియాలండి. ముదురు మటన్ అయితే 7-8 విజిల్స్ రానియాలి. మన ఛానల్లో బాండీలో చేసిన మటన్ వెరైటీస్ చాలా ఉన్నాయండి. అమ్మ చేసే పాత పద్ధతిలో కూడా కలిపి ఎలా మటన్ కర్రీ చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీకు 6 విజిల్స్ తర్వాత చూపిస్తానండి. చూడండి, నాకైతే 6 విజిల్స్కి పర్ఫెక్ట్గా మటన్ అనేది ఉడికింది. గ్రేవీ మాత్రం ఉంటే బాగుంటుందండి. మీరు ఇంత గ్రేవీ వద్దనుకుంటే మూత పెట్టకుండా 5-10 నిమిషాలు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఉడికించుకోవచ్చు. చూడండి, మీకు మటన్ పీస్ చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉడికింది. బాండీలో చేసినా ఇదే విధంగా చేసుకోవచ్చు అండి. కాకపోతే కాస్త టైం ఎక్కువ పడుతుందంటే కుక్కర్లో అయితే కొంచెం స్పీడ్గా అవుతుంది. మీరు కూడా నేను చూపించిన విధంగా మటన్ కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన మటన్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.